అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు పింఛన్లు ఇస్తున్నారు. ప్రతి నెల 4016 రూపాయలు పింఛన్ అనేది గతంలో వికలాంగులకు గౌరవంగా ఇచ్చే వేతనం, అదొక భృతి. అయితే ఈ మధ్య ఈ పింఛన్ని బ్యాంకుల ద్వారా కాకుండా పోస్ట్ ఆఫీసుల ద్వారా ఇంటింటికి పోయి ఇవ్వటం వల్ల వికలాంగులు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన బాధ, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పింఛన్ పంపిణీలో గౌరవం లేదు. ప్రతి వికలాంగుడు ఇంటికి పింఛన్దారులు వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా సంబోధించడం, తర్వాత వికలాంగులు వాళ్ళకు అనుకూలమైన సమయాల్లో మరి వాళ్ళు వచ్చి ఇవ్వకపోవటం, ఇదొకటి జరుగుతుంది. రెండో విషయం ఏంటంటే కొంతమంది వికలాంగులు పింఛను కోసం పోస్ట్ ఆఫీస్ వరకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. పోస్ట్ ఆఫీస్ దగ్గర బారులు బారులుగా పెద్ద ఎత్తున గుంపులు గుంపులుగా సీనియర్ సిటిజన్స్, వికలాంగులు, తర్వాత మన రకరకాల పింఛన్ పొందుతున్న మహిళలు, విడోస్, అంటే క్రౌడ్ ఒకటి క్రియేట్ అవుతుంది. ఇక్కడ గతంలో మరి ఉన్నట్టుగా వికలాంగులకు బ్యాంకుల ద్వారా ఇవ్వటం అనేది ఇది చాలా గౌరవంగా ఉంటుందని మరి వికలాంగుల సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాదు, సికింద్రాబాదు, తర్వాత రంగారెడ్డి జిల్లా కొన్ని బార్డర్ ప్రాంతాలలో వికలాంగులకు ఇచ్చే పింఛన్లు డైరెక్ట్ బ్యాంకుల ద్వారా వస్తున్నాయి. వాళ్ళ అకౌంట్లో పడితే అది వాళ్ళ గౌరవంగా ఉంటుంది. వాళ్ళకి అవసరమైనప్పుడు ఇష్టమైనప్పుడు తీసుకుంటుంటారు. పోస్ట్ ఆఫీసులో అయినా సరే పోస్ట్ ఆఫీస్ ఖాతాలో వేయండి. వికలాంగుడు ఇష్టమైనప్పుడు పోస్ట్ ఆఫీస్లో పోయి ఒక సంతకం చేసి తీసుకునే వీలు కల్పించండి. అంతేకాని పింఛను కోసం ఒక డేట్లు పెట్టి ఈ 2, 3, 4 రోజులు, ఈ 3-4 రోజులలో మీరు తీసుకోండి అంటే అప్పుడు గుంపులు గుంపులుగా రావటం, రకరకాల ఇబ్బందులు కోరుతున్నారు. ఈ విషయాన్ని మరి వికలాంగుల నెట్వర్క్ అండ్ Javab TV తరఫున ప్రభుత్వాన్ని కూడా నివేదించడం జరిగింది. ప్రభుత్వం కూడా పరిశీలనలో ఉంది. చాలామంది వికలాంగుల సంఘ నాయకులు, మండల సంఘ నాయకులు, గ్రామ స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, ఈవెన్ రాష్ట్ర నాయకులు కూడా ఒక్కొక్కసారి ఆ పింఛన్ పొందే క్రమంలో అక్కడున్న బిహేవియరు, యాటిట్యూడ్స్, అక్కడున్న వైఖరి, ఆ పద్ధతి, ఇదంతా కూడా కొంత మానసికంగా వికలాంగులు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకే మా రిక్వెస్ట్ ఏంటంటే ప్రభుత్వానికి వెంటనే పింఛన్లన్నీ కూడా బ్యాంకుల ద్వారానే ఇవ్వాలని కోరుతున్నాం. Thank you.
Javab TV మన టీవీ, మనందరి టీవీ, వికలాంగుల కోసం వికలాంగులే ఏర్పాటు చేసుకున్న టీవీ. కావున అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.